Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు శనివారం పదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో కలకడ కోలార్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా కలకడ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు ఎనభై రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, రెండు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కలకడ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల ముప్పై రూపాయలు వేయడం జరిగింది, ఫోర్ థర్టీ రూపీస్. ఇక కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు డెబ్బై రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, నూట ఎనభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట ఎనభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల అరవై నుంచి మొదలై మూడు వందలు, మూడు ముప్పై, మూడు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల పది రూపాయలు వేశారు, ఫోర్ టెన్ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.